అందరికీ నమస్కారం. కొంతమంది ఆడవాళ్ళకి వెజైనల్ ఏరియా దగ్గర యోని భాగంలో దురద ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీన్ని వెజైనల్ థ్రష్ అంటారు. ఇది జనరల్గా ఎవరిలో చూస్తామంటే పీరియడ్స్లో ఇది స్టార్ట్ అవుతుంది. ఈ పీరియడ్ వెట్నెస్ వల్ల, ప్యాడ్స్ వల్ల ఈ దురద స్టార్ట్ అయ్యి పీరియడ్స్ అయిపోయిన ఒక ఫైవ్ డేస్ వరకు ఇది కంటిన్యూ అవుతుంది. అలాగే పీరియడ్స్ ఆగిపోయిన పెద్దవాళ్ళలో వెజైనల్ డ్రైనెస్ వల్ల కూడా ఈ దురద వస్తుంది. కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా ఇబ్బంది చూస్తాం. అయితే దీనికి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఇచ్చింగ్ వస్తుంది కదా అని గోకేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది. అలాగే డెటాల్ కానీ లేదంటే వి వాష్ లాంటి వెజైనల్ వాష్లు ఇలాంటివి వాడడం వల్ల కూడా అది ఏమాత్రం తగ్గదు సరికదా, ఇంకా పెరిగిపోతుంది. మంట, ఇరిటేషన్ కూడా ఇంకా పెరిగిపోతాయి. సో దీనికి సింపుల్గా క్లోట్రిమజోల్ ఆయింట్మెంట్ని రోజుకి రెండు లేదా మూడు సార్లు చొప్పున ఒక మూడు రోజుల వరకు రాస్తే కంప్లీట్గా తగ్గిపోతుంది. ఒకవేళ దురద మాత్రమే కాకుండా డిశ్చార్జ్ ఎక్కువగా రావడం, లేదంటే పొక్కులు లాంటివి ఏవైనా రావడం, వాసన రావడం ఇలాంటివి ఏవైనా ఉంటే దీనికి ఆయింట్మెంట్ ఒక్కటే సరిపోదు, మీ డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. Thank you.